హాయ్, హలో, నమస్తే. నేను Apparao Jabardasth artist. A P ten YouTube ఛానల్ని నన్ను ఎంతమంది అయితే అభిమానిస్తారో ఏపీ టెన్ యూట్యూబ్ ఛానల్ కూడా అంతే అభిమానించండి, ఆదరించండి, ప్రోత్సహించండి, ఆశీర్వదించండి. Please subscribe A P ten YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన ఉన్న ఐకాన్ బెల్ టచ్ చేస్తే వారి నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. నిరంతరం వార్తల గురించి ఎంటర్టైన్మెంట్ కోసం చూస్తూనే ఉండండి A P ten YouTube channel. Good luck to A P ten YouTube channel. This is Apparao Jabardasth.
Welcome to A P ten news. నేను సుమలత. కావలి పట్టణం ముప్పయో వార్డు ఇన్ఛార్జ్ గాదంశెట్టి వేణుగోపాల్ ఆధ్వర్యంలో కావలి ఎమ్మెల్యేగా దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా రైల్వే రోడ్డు గీతా మందిరంలో శ్రీకృష్ణ భగవానునికి ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థ ప్రసాదాలు స్వీకరించడం జరిగింది. తదనంతరం పేదలకు బాటసారులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ముప్పైవ ఇన్ఛార్జ్ గాదంశెట్టి వేణుగోపాల్ మాట్లాడుతూ మా ప్రియతమ శాసనసభ్యులు కావలి చరిత్రలో కనీవిని ఎరగని రీతిలో అఖండ విజయం సాధించడం, రికార్డు స్థాయిలో విజయం సాధించడం మాకు, మా పార్టీ అభిమానులకు చాలా సంతోషకరమన్నారు. ముప్పైవ వార్డు అభివృద్ధి కోసం మా శాసనసభ్యులు కృష్ణారెడ్డి సహాయ సహకారాలతో వార్డును అభివృద్ధి కార్యక్రమాలు చేపిస్తామని ఈ సందర్భంగా తెలియజేశారు. అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా అభినందనలు శుభాకాంక్షలు తెలియజేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో వార్డు నాయకులు తుమ్మలపెంట సురేష్, పెసల పవన్, గాదంశెట్టి రవి, బ్రహ్మయ్య, పాపయ్య, సురేష్, సెవెన్ లైన్స్ సభ్యులు అనుమలశెట్టి శివకుమార్, ఏల్చు రవి, సువర్ణ హోమ్ మేడ్ శ్రీనివాసులు, పెట్టుగాని రమేష్, ఇలీంద్ర తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు కావలి శాసనసభ్యులు దగ్గుబాటి వెంకట కృష్ణారెడ్డి గారు అఖండ మెజారిటీతోటి ఈ ఇంతవరకు కావలిలో ఎవరికి రానటువంటి మెజారిటీతో పాటు మొట్టమొదటిసారి కావలి అసెంబ్లీలో అడుగు పెడుతున్న శుభ సందర్భంలో మరియు ఆయన ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఈరోజు మా ముప్పై వార్డులో కృష్ణారెడ్డి గారి పేరుతోటి గీతా మందిరంలోని పూజ చేయించి ఆయన ఆశీస్సులతో పాటు ఈ కావలి నియోజకవర్గం ఎప్పుడు కూడా మంచి సుఖ సంతోషాలతోటి మంచి అభివృద్ధి పదంలో నడవాలని చెప్పి, మరి కావలిలో గతంలో జరిగినటువంటి అభివృద్ధి ఆయన ఆయన పీరియడ్లో ఈ ఐదు సంవత్సరాల పీరియడ్లో ఎక్కువ అభివృద్ధి చెందాలని చెప్పి మనస్ఫూర్తిగా ఈ కావలి గీతా మందిరంలోని కృష్ణ భగవాన్ సన్నిధిలో పూజ చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన పేరుతో పాటు ఇక్కడ ఈ గీతా మందిరం దగ్గర పేదలకు అన్నదాన కార్యక్రమం కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ సందర్భంగా మా వార్డు సభ్యులు మరియు మా వాసవి క్లబ్ సెవెన్ లైన్స్ వారందరి సహాయ సహకారాలతో పాటు ఈ కార్యక్రమం చేస్తున్నాము. ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ మీడియా వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
Ashok the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.